కాంగ్రెస్ ప్రభుత్వంపై brs మాజీ ఎమ్మెల్యే వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ మెతుకు ఆనంద్ మండిపడ్డారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు వచ్చిన రుణమాఫీ డబ్బులు రైతులకు ఎందుకు రాలేదని నిలదీశారు. రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. రుణమాఫీ చేశామని కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారని, కానీ ఎక్కడా రైతులు రుణమాఫీ అయినందని సంబరాలు చేసుకోవడం లేదని చెప్పారు. రైతులు వ్యవసాయ కార్యాలయాలు, బ్యాంకుల వద్ద బారులు తీరి రుణమాఫీ కోసం ఆందోళన చేస్తున్నారని తెలిపారు.
ఎవరు చేస్తున్నారో మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్ప సంబరాలు ఏ రైతు కూడా చేస్తలేడు. 2 లక్షల రుణమాఫీ చేయాలంటే 49,000 కోట్ల రూపాయలు అయితే అనేటటువంటి మాట చెప్పిండ్రు. తర్వాత దాన్ని 40కి చేసుకొచ్చిండ్రు. 40కి చేసుకొచ్చింది మళ్ళీ 31కి చేసిండ్రు. 31కి చేసింది మళ్ళీ తీరా బడ్జెట్లో చూస్తేనేమో 26,000 కోట్లు పెట్టిండ్రు. తీరా ఇప్పుడు చూస్తేనేమో మేము 17,000 కోట్లతోటి రుణమాఫీ చేసినాం అనేది చెప్తా ఉన్నారు. నిన్నగాక మొన్న భట్టి విక్రమార్క గారు బ్యాంకర్లను అందరినీ పిలిచి ఎంత రుణమాఫీ అయ్యింది, ఎన్ని కోట్ల రూపాయలు మనము రైతుల ఖాతాలలో వేసినామని చెప్తే 7,500 కోట్ల రూపాయలు మాత్రమే వేసినామని చెప్పి స్వయాన భట్టి విక్రమార్క గారు చెప్పినటువంటి మాట. అంటే 49,000 కోట్లు ఎక్కడుండే లాస్ట్కి వస్తే 7,000.